హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మార్నింగ్ లేచేసరికి 9 అయిపోయిందండి. సండే కదా, ఇంకా బాగా పడుకుండిపోయాము. సండే వచ్చిందంటే ఎంత లెగవాలనిపిస్తుందో లెగవలేమండి. ఆ రోజు మాత్రం ఎంతసేపు అయినా పడుకునే ఉంటాము. ఇంకా పడుకుని ఉన్నాం కదా అని చెప్పేసి ఇంక ఈరోజు టిఫిన్ ఏం చేయలేదండి. పిల్లలకేమో కొంచెంగా రాయి జావ తప్పుకొని ఇలాగ బయటకు వచ్చేసాం మేము టీ తాగేసి. వారు ఎలాగో ఈరోజు ఆఫీస్కి వెళ్ళనని చెప్పారని చెప్పేసి ఇంక ఇలా తిరగడానికి వచ్చామండి. చలికి కాళ్ళు చేతులు మొహం అంతా విపరీతంగా పగిలిపోతున్నాయండి అని చెప్పేసి పిల్లలకి స్వెటర్ తీసుకుందామని వచ్చామండి. చిన్నదానికి ఉంది కదా, పెద్దానికి తీసుకుందామని వచ్చానండి. ఇద్దరికి తీసుకుందామన్నారు, మళ్ళీ వేస్ట్ కదా ఎందుకు ఊరికే, మళ్ళీ 1 ఇయర్ పోయామంటే దీనికి వచ్చేస్తుందండి. అలాగా స్వెటర్స్ వేస్ట్, అదేం కాస్ట్ ఏం తక్కువ ఉన్నాయండి, విపరీతంగా ఉన్నాయి. సీజన్ కాబట్టి ఇంక ఈ సీజనే కదా అమ్మే సీజను. ఎక్కడ చూసినా అదే ఉందండి స్ట్రీట్లో. ముందు ఎక్కడ చూసినా ఫ్రాక్లు ఇవి టాప్స్ ఇలా అమ్మేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడ చూసినా స్వెటర్సే అమ్ముతున్నారు. అందుకని చెప్పేసి ఓన్లీ పెద్ద పాపకు మాత్రమే తీసుకున్నామండి. వాళ్ళ డాడీ ఒక్కటిగా నచ్చరండి, అసలు ఎన్ని ట్రయల్స్ వేస్తారో అక్కడ. దాదాపు అన్ని షాపులలో తిరిగాడు, 10 దాకా ట్రయల్స్ వేశాడు వాళ్ళ పాపకి. నేనంటే ఏదైనా తీసుకొని వస్తా కానీ మా వారు అలా నచ్చరండి. ఆయన విషయంలో ఎలాగో కానీ పిల్లల విషయంలో మాత్రం పర్ఫెక్ట్గా కావాలంటారు. అక్కడనే పక్కన ఒక ఆవిడ ఇలా చిన్న చిన్న గోబీ ఇలా మెంతి కూర చాలా రోజుల తర్వాత చూశానండి. అందుకని చెప్పేసి ఇక్కడ మెంతి కూర తీసుకుందామని ఆగిపోయాను. వీటి కోసం ఏం కాదండి, ఇప్పుడు వరకు నేను ఈ చిన్న చిన్న గోబీ వండలేదండి. ఇక్కడ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, ఎక్కువగా అమ్ముతూ ఉంటారు కూడా. సరే ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాను. వస్తూ వస్తూ మార్కెట్ వైపు వెళ్ళేసి ఇలా సామాన్లు కొంచెం లేకుండా ఉంటే ఇడ్లీ రవ్వ ఇలాంటివి తీసుకుందామని ఇటు బయలుదేరానండి. టమోటాలు ఇలాంటివి కూడా తీసుకుందామని. మార్కెట్లో అయితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయండి. సండే కొంచెం మార్కెట్ రష్గా ఉంటుంది. నైట్ పూట అయితే కొంచెం తక్కువ ఉంటారు కానీ పగలైతే ఎక్కువగా ఉంటారండి. ఈ మిర్చి అండి, ఏ మిర్చినో కానీ పావు కిలో 140 చెప్తున్నారండి. అవి మంచిగా ఉంటాయని చెప్తున్నారు. ఇంటికి వచ్చేసిన తర్వాత నేను సర్దుకుంటున్నానండి. టమోటాలు ఒక 50 రూపీస్కి తీసుకొచ్చాను. మా వాళ్ళు లేస్ ప్యాకెట్లు నేను ఒకటి తెచ్చుకోమని నేను మా వారితో పంపించేస్తే ఒకేసారి దండ తెచ్చుకున్నారండి. అయిపోయే వరకు మా పెద్దది ఇంకా అవే తింటుంది. ఇంక ఇక్కడ ఒక 20 రూపీస్కి కొత్తిమీర తీసుకొచ్చాను. తర్వాత ఇక్కడ గోబీ అని చెప్పాను కదా, గోబీ చిన్న గోబీ అయినా పెద్దది అయినా అదే రేట్ చెప్తున్నారండి. 60 రూపీస్ అంట కిలో. ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఇలాంటి రైతుల దగ్గర అయితే వాళ్ళు మంచిగానే ఇస్తారండి, కొంచెం ఒకటి ఎక్కువైనా కూడా వేస్తారు. షాపుల దగ్గర అనుకోండి వాళ్ళు కనీసం అక్కడికక్కడికి వేయడం కాదు, ఒక 5 గ్రాములు తక్కువే తీసేస్తారండి. అలాగుంటుంది వాళ్ళ దగ్గర. ఎక్కువ వీళ్ళ దగ్గరే తీసుకుంటాను నేను. ఇంకా ఇక్కడ మెంతికూర చాలా డేస్ తర్వాత చూస్తున్నానండి. దాదాపు ఒక 1 ఇయర్ అవుతుందేమో నేను మెంతికూర ఇక్కడ చూడక. అందుకని ఈరోజు తీసుకున్నానండి. అది 20 రూపీస్ కానీ మర్చిపోయిన, 10 రూపీస్కి 3 కట్టలు ఇచ్చిందండి. 20 రూపీస్కి 6 అని చెప్పేసింది. ఒక 3 కట్టలు తీసేసుకున్నాను. నేను అవి సర్దేసుకున్న తర్వాత ఇక్కడ మా వారు నేను వంట చేస్తాను ఈరోజు నువ్వు పడుకోపో అని చెప్పారు, కొంచెం నీరసంగా ఉందని చెప్పేసి. ఇక్కడ చూడండి గుడ్డ కూడా కాల్చేసారండి. మా వారు వంట చేస్తుండగా అక్కడికి ఆ రైస్ ఒక్కటే కడిగి పెట్టేశారు. కరెంటు కూడా లేదు మా వారి దరిద్రానికి తోడు. అందుకని దానిపైన స్టవ్ మీద పెట్టేసి మొత్తం ఏమంటారు గంజి అంతా పొంగబెట్టేశారండి మా వారు. అదంతా నేను మళ్ళీ క్లీన్ చేసేసుకోవాలండి. కిచెన్ అంతా ఏం చేయకపోయినా ఎలా చేశారో చూడండి. ఇలాగే ఉంటుందండి జెంట్స్ కప్పగిస్తే కిచెన్ అనేది. ఇదంతా సర్దుకోవడానికి నాకు పనండి. మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టేశారు పచ్చడికి అని చెప్పేసి ఇక్కడ పప్పులు, వేసిన పప్పులు, ఇవి టమోటాలు, మిర్చి వేయించి పక్కన పెట్టారంట. అంతలోపు కరెంటు పోయింది. మిక్సీ పని చేయట్లేదని నన్ను పిలుస్తున్నారు. నేను వచ్చి చూస్తే ఇక్కడ కరెంట్ లేదు, మిక్సీ కూడా మిక్సీ కాదు పనిచేయిందని చెప్తున్నాను. అలా ఉంటుంది మగవాళ్ళ తెలివి. తర్వాత మళ్ళీ కరెంట్ వచ్చేసిన తర్వాత ఇక్కడ పచ్చడి చేసేసానండి. ఇంకా కరెంట్ వస్తుందో రాదో అని చెప్పేసి మా వారు నేను సాంబార్ ఉన్నాయి తినేద్దామని చెప్పాను. ఆర్డర్ పెట్టారు రైస్ ఏమో పన్నీర్ బిర్యానీనే ఏదో ఆర్డర్ పెట్టేస్తే లేదు ఇంకా కరెంట్ వచ్చాక తిందాము ఇంకా క్యాన్సిల్ చేసామంటే వాడు ఇంక ఇక్కడికి దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇంటి దగ్గర క్యాన్సిల్ చేయించాడండి. మళ్ళీ వాడికి ఎందుకు డబ్బులు దండగని చెప్పేసి పచ్చడి వేసుకొని తిన్నామండి. మా వారు చేసిన వంట అప్పుడప్పుడు తింటాను, చాలా బాగుంటుందండి. మెత్తగా మిక్సీ పట్టేశారు, అయినా కూడా టేస్ట్ బాగుంది. ఎప్పుడు మనం చేసుకుని మన వంటలు తిని తిని వేరే వాళ్ళు చేసి పెడితే ఏది చేసి పెట్టినా పచ్చడి మెతుకులైనా కమ్మగా ఉంటుందండి. అసలు చేసింది చట్నీ అయినా కానీ చాలా బాగా చేశారు. పప్పులు ఎక్కువగా వేసేసి తీయ తీయగా తగులుతుంది నిజం చెప్పాలంటే. టేస్ట్ మాత్రం బాగుంది రైస్లో తినడానికి. ఇంకా దోశలలోకి ఇలాగైతే ఇంకా బాగుండేదేమో. మా చిన్నది మా వారిని వదలదండి అసలు. ఇంకా మా వారు పాపం దాన్ని కూర్చోబెట్టుకొని తినేస్తున్నారు. ఇంకా పిల్లలు ఇద్దరిని కాసేపు నిద్రపుచ్చేసామండి. ఇంకా నేను కొంచెంసేపు ఎడిటింగ్ చేసుకున్నాను. ఇంకా సాయంత్రం కొంచెం స్నాక్స్ కింద ఇక్కడ మా వారు నిన్న నైట్ తీసుకొచ్చారులేండి, ఇవి ఆలూ చిప్స్ అండ్ ఇలా కరకరలాడుతుంటాయండి. ఏంటి చిన్న చిన్న చిప్స్ భలే ఉంటాయండి టేస్ట్, తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అవి మాత్రం కొంచెం బూంది కారాలు కూడా తీసుకొచ్చారు. 4:30 ఆ టైంలో మేము పిల్లలు కూర్చొని ఇంకా అవి అవి తినేస్తున్నామండి. కాసేపు ఇంక మళ్ళీ టీ పెట్టేస్తే తాగేస్తారు, పిల్లలు కూడా పాలు తాగేస్తారని చెప్పేసి. మళ్ళీ ఏంటో మా వారు ఇవి నేను ఇవి గాజులు కావాలని చెప్పేసి మా వారు సరే వెళ్దాం పదా అన్నాను. గాజులు కావాలన్నా నేను ఏంటో డజన్లు డజన్లు తీసుకోనండి, ఎప్పుడు వేసుకునే అప్పుడు తెచ్చుకుంటాను. ఒక డజన్ తెచ్చేసుకుంటాను, అవి అవి ఉండే వరకు ఉంచుకుంటాను, మళ్ళీ వెంటనే తెచ్చుకుంటానండి. నేను ప్రతిసారి మారుస్తూ కూడా ఉండను, నాకు అలా మారవడం కూడా ఇష్టం ఉండదు. మామూలుగా ఇంతకుముందు అయితే గాజులు కూడా వేసుకునేదాన్ని కాదు, పెళ్ళైన దగ్గర నుంచే గాజులు వేసుకోవడం అనేది స్టార్ట్ అయింది. గోట్లు వేసుకునేదాన్ని కానండి. గోట్లు వేసుకుంటే ఎక్కడైనా కుచ్చుకునేవి అలాగ ఉన్నాయనుకో పిల్లలకు కుచ్చేసుకుంటున్నాయండి. ఇంక అందుకే ఎప్పుడు ప్లెయిన్యే వేసుకుంటాను, పిల్లలకు కుచ్చుకోకుండా ఉంటాయని చెప్పేసి. మా పిల్లలకు కూడా మా వారు చిప్స్ ఇస్తున్నారు. ఇంకా తర్వాత నేను కాఫీ పెట్టేశానండి. ఇంకా అందరం కలిసి కూర్చొని కాఫీ తాగేస్తున్నాం. మా వారి ఇంటి దగ్గర ఉన్న రోజు నాకైనా మా పిల్లలకైనా హ్యాపీనెస్ అండి. అసలు ఒక్క రీజనే ఉంటే బాగుంటుందని అసలు తెలియని సంతోషం వస్తుంది ఇంకా ఆయన ఉన్నారంటే. అందరం కూర్చొని మంచిగా టీ తాగేస్తున్నామండి. ఇంకా తర్వాత పిల్లలిద్దరికి కూడా పాలు తాగేస్తున్నాం. అటు సైడు గ్రౌండ్ లాగా ఉంటుందండి, గ్రౌండ్ ఏం కాదు ఖాళీ ప్లేస్ ఉంటుంది. పిల్లలందరూ అటు సైడ్ క్రికెట్ ఆడుతూ ఉంటారు. మా పిల్లలు ఇంకా సాయంత్రం పూట లేసేసరికి వాళ్ళు ఆడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళని చూస్తూ ఉంటారండి, పిలుస్తూ ఉంటారు అన్న అన్న అని. మా ఇంటికి అబ్బాయి అందు ఉంటారులేండి వెనక వైపు, వాడిని పిలుస్తూ ఉంటారు. వాడు కూడా dhakshu dhakshu యోక్షి అని పిలుస్తుంటారు.
చూస్తూ ఇంకా ఆడుతూ ఉంటారండి. ఇంక వాళ్ళకి ఆ టైంలో పాలు తాపడం ఇలా చేస్తాను. ఇంక తర్వాత ఇంకా అందరం పిల్లలకు స్నానం చేపించేసి, ఇంక మా వారు కూడా స్నానం చేశారు. నేను ఉదయం చేశానులేండి, నేను చేయలేను, చల్లగా ఉంది అని చెప్పాను. ఇంక అందుకు నేను ఇంకా వచ్చేసానండి. అసలు ఎంత చల్లగా ఉందో నేను వద్దులే అని చెప్తే మా వారు తీసుకొని వచ్చేసారు. ఈ చల్లదనానికి పిల్లలకి ఇంకా జలుబులు బలుబులు ఇంకా ఎక్కువైతాయని చెప్పేసి కొంచెంసేపు ఆడుకుంటారు, రోజు తీసుకెళ్ళం కదా సండేనే కదా అంటారు మా వారేమో. ఇక్కడికి వచ్చేసామండి. ఇంకా మా పిల్లలు కాసేపు ఆడుకుంటారని చెప్పేసి ఇక్కడ ఎస్ఆర్ మాల్ ఇంతకుముందు చూపించాను కదా, దాంట్లో అండి ఇవి ప్లే ఏరియా అని ఉంది, దాంట్లో ఆడుకుంటారని తీసుకొచ్చారండి. మా పెద్ద పాప పోయినసారి తీసుకొచ్చేసినప్పుడు ఇలాగ ప్లే ఏరియాలో వదిలిపెట్టేస్తే ఒకటే ఏడ్చేసిందండి. దాన్ని మా వారు ఏడుస్తుందని చెప్పేసి ట్రైన్ లాగా తిరిగే దాంట్లో లాగేశారంట. అసలు అందరి కింద పడాల్సిందండి పిల్లలందరూ. అలాగ ఎందుకు లాగారంటే అది ఏడుస్తుంది కదా అని లాగాను, నాకు అలాగ ఏం తెలుసు కింద పడతారని చెప్పేసి అని చెప్తున్నారు. అది దూకేస్తుందేమోనని చెప్పేసి నేను ఇలా లేపానని చెప్తున్నారు అని చెప్పేసి మళ్ళీ అక్కడికి తీసుకొచ్చారు. పిల్లలకి ఇలాంటి గేమ్స్ అలవాటు చేస్తేనే ఇంకెలాగో బయట ఆడుకునేది లేదు కదండి పిల్లలు. ఇంకా సిటీలలో ఉన్న పిల్లలకి ఇలా ఒక రూమ్లో బంధించేసినట్టు ఆడిచ్చేయడమే. ఇక్కడ ఇంకా మా చిన్నది దాని ఎగ్జైట్మెంట్ చూడాలండి. అది మాత్రం బాగా యాక్టివ్ చేస్తుందండి, అన్నిట్లలో పార్టిసిపేట్ చేయాలని చూస్తుంది, కానీ కొంచెం భయపడుతుంది చిన్నది కదా అని చెప్పేసి. ప్లే ఏరియాకి బయట వైపే అండి ఇంకా ఫుడ్ సెక్షన్ అనేది. ఇంకా అటువైపు తింటున్నారు, ఇటువైపు పిల్లలు ఆడుతున్నారు. అదిగే చెప్పేది, అటువైపు ఆడుతూ ఉంటే ఇక్కడ తల్లిదండ్రులు పేరెంట్స్ తింటూ ఉంటారేమో, అందుకే నేను ఇలాగ పెట్టారేమో అనిపిస్తుంది. ఈ ఎస్ఆర్ మాల్ మాత్రం తిరగడానికి బాగుంటుందండి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ బాగా. ఏంటంటే ఒక డే మొత్తం తిరగచ్చు, మొత్తం కింద నుంచి పై వరకు. మనం ఏదైనా సెలెక్ట్ చేసుకుని మనం కొనాల్సిన అవసరం లేదండి. తిరిగే వాళ్ళకి మొత్తం తిరుక్కొని రావడానికి. ఫస్ట్ మా చిన్నది ఒక రౌండ్ వేసింది, తర్వాత ఏడుపు స్టార్ట్ చేసిందండి. ఇంక తర్వాత మా చిన్నదాన్ని చూసేసి ముందుండే పిల్లాడు కూడా ఏడ్చాడండి పాపం. మా dhakshu మాత్రం బాగా తిరుగుతుంది. దాని ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఉండదండి, వాళ్ళ డాడీ టైపు. చిన్నది మాత్రం నాలాగా ఏదైనా కొంచెం వెంటనే భయపడుతుంది, వెంటనే తట్టుకోలేదు, వెంటనే ఏడ్చేస్తుంది. ఇది మాత్రం వాళ్ళ డాడీ లాగండి, ఏ ఎక్స్ప్రెషన్ బయట పెట్టదు. ఒక ప్రేమ కానీ ఒకరు ఏమంటారు, ఎవరి మీద ఎలాంటి ఎఫెక్షన్ ఉండేది, ఏ ఫేస్లో ఏం తెలియదండి, అన్నిటికీ సైలెంట్గా ఉంటుంది. బయటకు వచ్చినప్పుడు కూడా ఎందుకో అంత డల్గా ఉంటుంది అది. వాళ్ళు ఎంజాయ్ ఉంటారని మేము తీసుకొస్తాం. మా చిన్నదానికి చూడండి సేమ్ నాలాగా ఎగ్జైట్మెంట్ అయిపోతుంది బయటకు వచ్చేస్తే. ఇంకా ఇక్కడే ఇంకా టిఫిన్ ఏరియా, టిఫిన్ సెక్షన్ ఉంది కదా అని చెప్పేసి మా వారు తినేసి వెళ్దామన్నారు. అప్పటికి 7:15 ఎంత అయిందండి, 7:30 కూడా అవ్వలేదు. ఇంటికి వెళ్ళాక రైస్ కడిగి పెట్టేసుకుందాం అంటే మళ్ళీ ఇంటికి వెళ్ళేసి ఏమన్నా వండుతావులే, ఇక్కడ ఏదో ఒకటి తినేసి వెళ్దామని చెప్పారు. కొంచెం రైస్ ఉండిందండి, ఇంటికి వెళ్ళాక పిల్లలకు కొంచెం పెరుగన్నం కూడా పెట్టొచ్చు అని చెప్పేసి ఇంకా తిందాంలే అని చెప్పేసి కూర్చుండిపోయాము. మా చిన్నది చూడండి వాళ్ళ డాడీ మీదైనా నా మీదైనా ఎంత ప్రేమ ఒలగబోస్తుందో అసలు. పెద్ద అయిన తర్వాత ఉంటుందో ఉండదో కానీ ఇప్పుడు మాత్రం అంత ప్రేమగా చూస్తుంది. మా వారు ఇంకా టిఫిన్ సెక్షన్ దగ్గరికి వెళ్ళారు ఆర్డర్ ఇవ్వడానికి. ఇక్కడ మనం సెల్ఫ్గా తెచ్చేసుకోవాలండి, ఇక్కడ వెయిటర్లు అలాగేమి ఉండరు.
ఏమో మసాలా దోశ అంటే ఇష్టమండి. ఎప్పుడు ఆల్ టైం బయటకు వెళ్ళామంటే ఇక్కడ ఇలాంటి షాప్స్లో, ఇలా టిఫిన్ సెంటర్లలో మాత్రం మసాలా దోశనే ఇస్తానండి దాదాపుగా. నాకు బాగా ఇష్టం అండి మసాలా దోశ అయితే. ఎప్పుడు ఇంట్లో ప్లెయిన్ దోశలే తింటాం కదా, ఇలా బయటకు వచ్చినప్పుడు మసాలా దోశ అనేది బాగుంటుందని చెప్పేసి ఇలా తింటాము. నేను మా పిల్లలు తినేసి కొంచెం వరకు మా వారు కొంచెం తినేసారండి. ఇక్కడ మసాలా దోశ అయితే ఎక్కడ పెట్టారండి కర్రీ అని చెప్తున్నాను, లోపల వైపు వేశారు, మొత్తం లోపల పెట్టేశారు. కానీ దోశ మాత్రం బాగుంది. దోశ కంటే చట్నీస్ బాగున్నాయండి. నాకు చట్నీ అయితే బాగా నచ్చేసింది. అన్ని అల్లం చట్నీ అని చెప్పేసి ఇక్కడ ఏమేంటియో కర్రీస్ వేసారండి, మామూలు పప్పు చట్నీ అన్నీ. తర్వాత మా వారికి ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పాలి పూరి అనేది. బయటకు వచ్చారంటే పూరి ఆర్డర్ ఇస్తారు. నేను ఒక పూరి, మా వారు ఒక పూరి తినేసాము. పిల్లలేమో పై పై తినేస్తారు, లోపల తినరండి. వాళ్ళు కూడా కొంచెంగా తిన్నారులేండి, పర్లేదు. మాకు పిల్లలతోటి అంత ఇబ్బంది లేకుండా ఉందండి. బయటకు వచ్చేసిన మా పెద్దది ఏదో ఒకటి తినేస్తుంది. ఇలాగే ఇంట్లో కూడా తినొచ్చు కదా అంటే ఇంట్లో తిందండి, బయటకు వస్తే మాత్రమే అందరినీ చూస్తూ తింటుంది అది మాత్రం తినేస్తే ఎంత బాగుంటుందండి. నాకు ఇలాగ ఎంత నచ్చేస్తుందో మా పెద్దది అసలు. dhakshu కూడా ఇలాగ పెట్టిస్తా కదే రోజు ఇలా తినేసేయమ్మా అంటే ఇలాగ చూస్తూ ఉందండి. ఎంత బాగా తినేసిందో అనిపిస్తుంది నాకైతే. టిఫిన్ తినేసాక ఇంకా వచ్చేసామండి కిందికి. ఇక్కడ కింద వదిలేయమని వాళ్ళ డాడీని ఒకటే ఏడ్చేస్తుంది చిన్నది. ఇంకా కాసేపు వదిలేశారు. ఏమైనా సినిమా, ఇంతకుముందు సినిమాకి వచ్చామండి, మా ఇక్కడికే సినిమా హాల్ కూడా ఉంది పైన. ఇక్కడ సినిమాకి వస్తే మా పెద్దది అసలు ఉండలేదండి. దసరా మూవీకో ఏదో దసరా మూవీ అనుకుంటాను వచ్చాను. అస్సలు హాఫ్ అన్ అవర్ స్టార్ట్ చేసిన నుంచి ఏడుస్తుందండి. ఒక గంట సేపు ఉండేసి వెళ్ళిపోయామండి. అంత ఏడ్చేసింది. ఇదేమో చిన్నదేమో ప్రెగ్నెంట్గా ఉన్నాను అప్పుడు. డాడీ ఉండదులే నువ్వు చూసేసి వచ్చేయమంటే నాకు ఒకదానికి చూడడం మనసు ఒప్పలేదు. ఇంకా వచ్చేసి అందరం వెళ్ళిపోయామండి. టికెట్స్ వేస్ట్. ఇది కూడా ఏదో ఫెస్టివల్ రోజే చేశారు టికెట్ కూడా. ఇంకా ఆ రోజు ఇంకా ఒక అలాగే వెళ్ళాము, ఇలాగ వచ్చామండి. ఉంటామేమో అని చెప్పేసి దానికి లంచ్ బాక్స్ ఏమేంటియో బాక్సులు అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాను. ఒకవేళ అక్కడ సినిమా హాల్లో తింటానేమో అని చెప్పేసి. ఇప్పుడు చిన్నదైతే ఉంటుందండి, ఏది ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది, అక్క టైప్ కాదు. ఇక్కడ కాసేపు ఇంకా అలా తిరిగేసి ఇంకా వస్తూ వస్తూ అదే మా వారు ఇంకా దీనికోసమే తీసుకెళ్లారండి. ఒక 2 స్టిక్కర్ల ప్యాకెట్, ఇవి గాజులు ఇవి తీసేసుకొని ఇంక వచ్చేసాము. ఎక్కువగా ఏం తీసుకోలేదండి నేను. ఇలా ఫ్యాన్సీ ఐటమ్స్కి వీటికి ఏమి అసలు ఖర్చే పెట్టను. అలాంటిది నాకు ఆడపిల్లలే పుట్టారే అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకా ఏం కొనాలో కూడా తెలియదండి నాకు, బయటకు వస్తే అలాగుంటుంది. మంది అవి ఇవి అనేసి ఏమేంటియో కొనేస్తారు. కనీసం నేను చీర పిన్నులు కూడా కొనుక్కోనండి. నాకు ఆ డబ్బు విలువ అంటే నాకు బాగా తెలుసండి. రూపాయి కూడా ఖర్చు పెట్టను. ఎప్పుడైనా తినడానికి ఇలాగా మా వారు కొంచెం ఇష్టపడుతుంటారని చెప్పేసి ఇంకా అలాగ కొంటాను తప్ప. ఇక్కడ మా చిన్నది చూడండి, ఇదేదో పచ్చా పచ్చా సాంగ్ వస్తుంటే దానికి డ్యాన్స్ చేస్తుంది అసలు. ఎక్కువ సాంగ్సే పెడతారులేండి మా వారున్నా నేనున్నా కానీ ఇంట్లో మాత్రం.
పిల్లలకు కూడా అవే అలవాటు పడిపోతున్నాయి సాంగ్స్ కింద. వచ్చేసాక కొంచెం పెరుగన్నం పెట్టేశాను. అండ్ తర్వాత పిల్లలు ఇద్దరు డ్రాయింగ్ వేసుకుంటున్నారండి. పిల్లలిద్దరికి చెరొక బుక్ ఇచ్చేసాను. ఇంకిద్దరు ఇలాగ రాసుకోండి అంటే వాళ్ళు మేము చెప్పింది ఏమి వినరండి, వాళ్ళు వాళ్ళు చెప్పిందే చేస్తారు. ఇక్కడ మా పెద్దది డ్యాన్స్ వేసుకుంటూ వేస్తుందండి. అసలు ఎంత <laughs> బాగా చేస్తుందో. వాళ్ళ డాడీ వీడియో తీస్తున్నాడు. ఫస్ట్ నాకు చెప్పలేదు వీడియో తీస్తున్నానని చెప్పేసి. నేను ఒకవైపు ABCD రాసిచ్చాను స్లేట్ పైన. ఆ స్లేట్ పక్కనేసేసి ఈ స్కెచ్ పెన్స్ తెచ్చేసుకొని దీంట్లో గీసిస్తుందండి. రోజు కాసేపు కూర్చోపెడతాను కానండి, మా పెద్ద చదువుకుంటుందేమో అని చెప్పేసి ఏదో ఒక టైంలో అది కూర్చోదండి మన మాట అస్సలు ఇన్ను. అందుకే స్కూల్ పంపించాలనేది. ఇంట్లో చెప్తే మనం చెప్తే వినే మాట అయితే స్కూల్ కూడా ఫస్ట్ అలవాటు ఉండదు. కానీ అది విందు కదా, తప్పదండి, ఇంకా స్కూల్కి జాయిన్ చేయించాలి. ఏం ఫీజులు ఏమి ఇంత ఇంత పెడుతున్నారండి అసలు, ఫ్రీ స్కూల్కి కూడా ఇంత పెట్టేస్తున్నారే అనిపిస్తుంది. ఇంకా పోను పోను ఎంత ఫీజులు అవుతాయో ఏమో ఈ పిల్లలు. కానీ ఇంట్లో చెప్తేనేమో పిల్లలు వినట్లేదు, ట్యూషన్కి పంపిస్తేనేమో వాళ్ళేమో చాలామంది ఉంటారు కదా, అందరినీ పట్టించుకోవాలంటే కష్టం కదండి. చిన్నపిల్లలు అయిపోయి వీళ్ళు చెప్పినా వినరు కదా. అందుకని చెప్పేసి మా వారిని స్కూల్లోనే జాయిన్ చేపిద్దాము, ఈ 4 మంత్స్ బేసిక్ అనేది నేర్చుకుంటుంది, తర్వాత ఇంకా ఒకేసారి ఎల్కేజీకి వేద్దామని చెప్తున్నాను. ఇంకా ఎలాగవుతుందో ఏమో అండి. మళ్ళీ కూడా ఒక 1 ఇయర్ అన్న ఇక్కడ ఉంచితే బాగుంటుంది మా పిల్లలకు కూడా. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అంత బాగుంటుందండి, ట్రాన్స్ఫర్ చేయకుండా. వీడియో ఇంత ఎండ్ చేసేస్తున్నాను.